కేంద్ర ప్రభుత్వం యువ శాస్త్రవేత్తలను ప్రోత్సహిస్తోంది. స్టార్టప్ ఇండియా ద్వారా యువ శాస్త్రవేత్తలకు చేయూత అందుతోంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం శృంగ వృక్షానికి చెందిన మధులాష్ బాబు మూడేళ్లు శ్రమపడి దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటిసారి బస్సులో ల్యాబ్ను ఆవిష్కరించాడు. బస్సు లోపల విద్యుత్ సరఫరా కోసం బస్సుపై టూక్ సోలార్ ప్యానెల్, త్రీ ప్రింటింగ్తో బొమ్మలు, అంతరిక్షంలో అడుగుపెట్టినట్లు అనుభూతిని కలిగించే ప్లానటోరియం, డ్రోన్లు, రోబోటిక్స్ తయారీ, cyber security, blockchain technology, I O T, virtual, augmented reality, A I వంటి పదహారు రకాల టెక్నాలజీలు ఉన్నాయి. ఈ పరికరాలతో విద్యార్థులు సొంతంగా ప్రయోగాలు చేసుకునే వీలు కూడా ఉంది. తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వారు ఈ యువకుడికి కేంద్ర ప్రభుత్వ స్టార్టప్ ఇండియా సీడ్ ఫండ్ ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందించారు.
ఎడోధ్వజ అన్న ఒక సంస్థను స్థాపించి ట్వంటీ ట్వంటీ ఫోర్ లో చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ ఫ్లో బస్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఫ్లో అంటే ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్. మీరు ఈ బస్ లో చూస్తే sixteen different kind of emerging technologies ఉంటాయి, like robotics, A R V R, drones, three D printing అంటూ sixteen different kind of emerging technologies ఉన్నాయి. అసలు ఈ బస్ ని స్థాపించడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనం ఈ బస్ తీసుకుని రూరల్ విలేజెస్ కి వెళ్ళాలి, మారుమూల ప్రాంతాలకు వెళ్ళాలి, అక్కడున్న స్టూడెంట్స్ ని ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద వాళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చి అలాగే ప్రాక్టికల్ గా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలన్నది మా మెయిన్ భావం అన్నమాట. అసలు ఎందుకు స్టూడెంట్స్ కి hands on experience on emerging technologies అంటే, మనం ప్రెసెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఉన్నాం. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో టెక్నాలజీ చూస్తే రోజుకు ఒక అద్భుతం జరుగుతూ వస్తుంది. ఈ టెక్నాలజీ స్టూడెంట్స్ నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. అది చాలా వాళ్ళ ఎర్లీ ఎర్లీ స్టేజ్ ఏజ్ లో నేర్చుకోవడం వల్ల వాళ్ళకి ఇన్ ఫ్యూచర్ లో జాబ్ ఆపర్చునిటీస్ ఏమున్నాయి, అలాగే ఒక ఇన్నోవేటివ్ మైండ్ సెట్ అన్నమాట. అంటే వాళ్ళు కొత్త ప్రాజెక్ట్స్ ఎలా చేయాలి, రోబోటిక్స్ యూజ్ చేసుకుని వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక ప్రాబ్లమ్ కి ఏమన్నా సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయగలరా, అలాగే ఐఓటీ యూజ్ చేసుకుని వాళ్ళు ఏమన్నా కొత్త రోబోట్ ని చేసి దాన్ని ఎక్కడి నుంచైనా కంట్రోల్ చేయగలరా, అలాగే వర్చువల్ రియాలిటీలో కొత్త అద్భుతాన్ని ఏమైనా సృష్టించగలరా, కొత్త లోకాన్ని ఏమైనా క్రియేట్ చేయొచ్చా, ఇలాంటివన్నీ కూడా స్టూడెంట్స్ కి ఎర్లీ ఏజ్ లో చెప్పడం వల్ల వాళ్ళ ఒక ఇన్నోవేటివ్ మైండ్ సెట్ వచ్చి వాళ్ళు ఎందుకు చదువుకోవాలని ఒక పర్పస్ కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనం చూస్తే బీటెక్ గ్రాడ్యుయేట్స్ అందరూ కాలేజ్ అయిపోయిన తర్వాత జాబ్ వెతుకుంటున్నారు. చాలా మందికి జాబ్స్ దొరకట్లేదు, ఎందుకంటే స్కిల్ ఉండట్లేదు. కానీ ఈ స్కిల్స్ అనేవి చిన్నప్పుడే మనం వాళ్ళకి ఇన్కల్కేట్ చేస్తే టెక్స్ట్ బుక్ లో పెట్టినట్టు కాకుండా వాళ్ళకి ఒక ఫన్ లెర్నింగ్ అన్నమాట. ఇవన్నీ నేర్చుకున్నప్పుడు వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ నేర్చుకుంటారు. ఒక ఇన్నోవేటివ్ గా కొత్తగా ఏమైనా క్రియేట్ చేయాలని నేర్చుకుంటారు. నార్మల్ గా థియరిటికల్ గా నేర్చుకున్నప్పుడు మనకి అంత మంచిగా అనిపించదు అనమాట. కానీ ఇలాంటివన్నీ ప్రాక్టికల్ గా నేర్చుకున్నప్పుడు వాళ్ళంతా ఫన్ గా తీసుకుని కొత్త ఇన్నోవేటివ్ గా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అయితే చేస్తూ ఉంటారు. శ్రీ పద్మావతి విశ్వవిద్యాలయ వాళ్ళు అక్కడ ఉన్న టీబీఐ నుంచి twenty five lakhs Startup India seed fund scheme నుంచి అయితే ఇచ్చారు. అలాగే మాకు యుఎస్ నుంచి వచ్చిన కొన్ని గ్రాంట్స్, అలాగే కొన్ని ఎన్జిఓస్ మాకైతే సపోర్ట్ చేసినాయి. లాస్ట్ ఇయర్ మొత్తం తెలంగాణలో ఫార్టీ థౌసండ్ ప్లస్ స్టూడెంట్స్ అయితే మేము రీచ్ అవుట్ అయ్యాము. అక్కడ ఉన్న గవర్నమెంట్ మాకైతే చాలా సపోర్ట్ చేసింది. ప్రజెంట్ ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ లో జూలై ఫస్ట్ న శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయాలో ఇక్కడ ఉన్న vice chancellor madam Uma madam అయితే మా ఫ్లో బస్ లాంచ్ చేయడం జరిగింది.